Hello friends, welcome to Nagasree kitchen. ఇవాళ మన రెసిపీ వచ్చేసి plain pulao, chicken fry, chicken curry ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఒకే వీడియోలో చాలా సింపుల్ ప్రాసెస్లో ఈజీగా అన్నీ కూడా అందుబాటులో ఉండే ఇంగ్రీడియంట్స్తోనే చాలా ఈజీగా చాలా క్విక్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. బ్యాచిలర్స్కి అయితే the best recipe అండి. చాలా చాలా ఈజీ అనమాట. ఇంటికి చుట్టాలు వచ్చినప్పుడైనా, పార్టీస్ ఉన్నా, ఫెస్టివల్స్ ఉన్నా, సండే టైంలో ఫ్యామిలీ మొత్తం ఒకే చోట ఉన్నప్పుడు ఇలా ప్రిపేర్ చేసుకోండి. ఇంట్లో అందరూ కడుపు నిండా చాలా హాయిగా తినేస్తారు. చాలా చాలా బాగుంటుంది. సో మరి ఇంకా లేట్ చేయకుండా సింపుల్ ప్రాసెస్లో ఎక్కువ కష్టపడకుండా చాలా ఈజీగా సూపర్ టేస్టీగా ఈ రెసిపీ మొత్తం ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ప్రాసెస్లోకి వెళ్దాం. ముందుగా చికెన్ తీసుకోండి. చికెన్ శుభ్రంగా టూ త్రీ టైమ్స్ వాష్ చేసుకున్న తర్వాత ఈ చికెన్లో కారం, ఉప్పు, పసుపు వేసుకొని మ్యారినేట్ చేసుకోవాలి. ఇలా మ్యారినేట్ చేసుకున్న చికెన్ని ఒక గంట రెండు గంటల పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఇక్కడ చికెన్ని మీరు ఎంతమంది ఉన్నారో చూసుకొని క్వాంటిటీని బట్టి చికెన్ని తెప్పించుకోండి. ఇలా చికెన్ని రెడీ చేసుకొని పక్కన ఉంచుకోవాలి. నెక్స్ట్ ఇలా గ్యాస్ వెలిగించుకొని కర్రీ చేసుకోవడానికి ఇలా ఒక ప్యాన్ పెట్టుకోండి. అందులో మూడు టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్, ఒక పెద్ద సైజు ఉల్లిపాయని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. నెక్స్ట్ ఒక రెండు పచ్చిమిర్చిని కూడా ఇలా తుంచుకొని వేసుకోవాలి. ఇలా వేసుకొని ఇవి కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. నెక్స్ట్ ఇందులోనే ఒక రెండు స్పూన్ల ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. ఇది కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా వేయించిన తర్వాత ఇలా ఉల్లిపాయలు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలండి. ఇలా వేయించుకున్న తర్వాత ఒక నాలుగు మీడియం సైజ్ టమాటాలని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇలా వేసుకొని ఒకసారి కలుపుకొని ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ దాకా పసుపు, రుచికి సరిపడా సాల్ట్ వేసుకోండి. ఇలా వేసుకుంటే టమాటాలు తొందరగా మగ్గుతాయి, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇలా వేసుకొని ఒకసారి కలుపుకొని మూత పెట్టి ఒక టూ మినిట్స్ పాటు సిమ్లో పెట్టి మగ్గించండి. ఇలా మగ్గించిన తర్వాత ఒకసారి మూత తీసి మీ టేస్ట్కి తగ్గట్టుగా మీరు తినే స్పైసీనెస్ని బట్టి కారం యాడ్ చేసుకోవాలి. ఇలా వేసుకొని ఒకసారి కలుపుకున్న తర్వాత నెక్స్ట్ ఇలా మూత పెట్టి ఒక టూ మినిట్స్ పాటు మగ్గించండి. సిమ్లో పెట్టి మగ్గించాలి, హైలో పెడితే మాడిపోతుంది. ఇలా కారం వేసిన తర్వాత సిమ్లో పెట్టి ఒక నిమిషం పాటు మగ్గించడం వల్ల గ్రేవీ కూడా టేస్టీగా ఉంటుంది. నెక్స్ట్ ఇలా మ్యారినేట్ చేసుకున్న చికెన్ ఉంది కదా, అందులో నుంచి సగం ముక్కల్ని ఇలా కర్రీలోకి వేస్తున్నానండి. సగం ఫ్రై చేసుకోవడానికి పక్కన ఉంచుకుంటున్నాను. ఇలా సగం పీసెస్ని కర్రీలో వేసుకున్న తర్వాత ఇవి మొత్తం కలిసిపోయేంత వరకు కర్రీ మొత్తం ముక్కలకి పట్టేటట్టుగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ పాటు సిమ్లో పెట్టి మగ్గించాలి. కర్రీ ఇలా ఉడుకుతూ ఉంటుంది. ఆలోపు ఫ్రై ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. గ్యాస్ వెలిగించుకొని వెడల్పుగా ఉండే ఒక ప్యాన్ పెట్టుకోండి. అందులోకి మూడు టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకొని ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఒక పెద్ద సైజు ఉల్లిపాయని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. నెక్స్ట్ ఇలా బాగా వేగిపోయేంత వరకు వేయించుకోవాలి. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకున్న తర్వాత నెక్స్ట్ ఇందులోకి ఒక రెండు పచ్చిమిర్చిని ఇలా తుంచుకొని వేసుకోండి.
ఒక రెమ్మ కరివేపాకుని కూడా వేసుకొని ఒకసారి కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులో మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇప్పుడే వేయట్లేదండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తే మాడిపోతుంది కాబట్టి ఈ చికెన్ కొంచెం బాగా ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇలా మ్యారినేట్ చేసుకున్న చికెన్ ముక్కల్ని వేసుకుని ఒకసారి మొత్తం కూడా కలిసే వరకు కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి సిమ్లో ఒక ఫైవ్ మినిట్స్ పాటు మగ్గించండి. ఇందులోంచి వాటర్ రిలీజ్ అయ్యి ఈ వాటర్తోనే మనకి చికెన్ అంతా ఉడుకుతుంది. ఇందులో ఎక్స్ట్రా వాటర్ ఏమీ వేసి ఉడికించాల్సిన అవసరం లేదండి. సిమ్లో పెట్టి ఉడికిస్తే మనకి చికెన్ బాగా ఉడికిపోతుంది. ఈ చికెన్ ఉడకడానికి ఫైవ్ మినిట్స్ పాటు టైం పడుతుంది కాబట్టి ఆ లోపు కర్రీ ఎలా ఉందో ఒకసారి చూద్దాము. ఒకసారి ఇలా మూత తీసి చూడండి, చికెన్ ఇలా బాగా ఉడికిపోయి ఉంటుంది. గ్రేవీ కూడా చాలా చిక్కగా వచ్చింది కదా. చికెన్ ఉడికిందో లేదో తెలుసుకోవడం కోసం చికెన్ని గరిటతో ఇలా కట్ చేసి చూస్తే మనకి కట్ అవుతుందన్నమాట ఈజీగా. లేదంటే మీరు తిని చూసినా అర్థమైపోతుంది చికెన్ ఉడికిందో లేదో. ఇలా ఉప్పు సరిపోకుంటే కొంచెం సాల్ట్ వేసుకోండి. ఇక్కడ చికెన్ కూడా బాగా ఉడికిపోయిందండి. నెక్స్ట్ ఇలా మసాలా వేసుకోవాలి. ఇది నేను ఇంట్లో ప్రిపేర్ చేసిన మసాలా అండి. ఇందులో ధనియాలు, జీలకర్ర, యాలకులు, దాల్చిన చెక్క, లవంగాలు, పావు టీ స్పూన్ మెంతులు, ఒక టీ స్పూన్ ఆవాలు, వెల్లుల్లి, ఎండు కొబ్బరి అండి. ఇందులో వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా వెల్లుల్లిపాయలు, ఎండు కొబ్బరి ఇవి రెండు తప్ప అన్నీ కూడా లైట్గా వేయించుకొని మిక్సీ పట్టుకోవాలండి. వాటితో పాటు వెల్లుల్లి, కొబ్బరి కూడా మిక్సీ వేసుకోవాలి. ఇలా మెత్తగా మిక్సీ పట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే వన్ మంత్ పాటు ఫ్రెష్గా నిల్వ ఉంటుంది. ఈ మసాలా ఏ కర్రీలో అయినా వేసుకోవచ్చు. కర్రీ టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ మసాలాని ఒక రెండు స్పూన్ల దాకా వేసుకొని నెక్స్ట్ ఇందులో సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టేసి ఒక టూ మినిట్స్ పాటు సిమ్లో పెట్టి మగ్గిస్తే మనకి కర్రీ రెడీ అయిపోతుంది. ఇంకా మనకి చికెన్ కర్రీ రెడీ అయిపోయిందండి. ఇది పక్కన పెట్టేసి నెక్స్ట్ మన చికెన్ ఫ్రై ఎలా ఉందో ఒకసారి చూద్దాము. చికెన్ ఫ్రైలో కూడా వాటర్ వచ్చి బాగా ఉడకడం స్టార్ట్ అయింది కదా. ఈ వాటర్ మొత్తం కూడా ఇనికిపోయి చికెన్ అంతా కూడా ఆయిల్లో బాగా ఫ్రై అయ్యేంత వరకు వేయించుకోవాలి. వాటర్ అంతా ఇనికిపోవాలండి. ఆయిల్ ఇలా పైకి తేలుతూ ఉండాలి. ఇలా పైకి తేలుతూ చికెన్ ముక్కలు కొంచెం బాగా ఫ్రై అయ్యేంత వరకు వేయించుకోవాలి. ఇలా మూత పెట్టి టూ మినిట్స్ పాటు వేయించితే మనకి ఇలా చికెన్ మంచిగా ఫ్రై అవుతుందన్నమాట. ఇలా వేయించుకున్న తర్వాత నెక్స్ట్ ఇందులోకి కారం వేసుకోవాలి. మీరు తినే స్పైసీనెస్ని బట్టి రెండు స్పూన్ల దాకా కారం వేసుకోండి. నెక్స్ట్ ఇందులో ఒక హాఫ్ టీ స్పూన్ దాకా పసుపు, రుచికి సరిపడా సాల్ట్, ఒక రెండు రెమ్మల కరివేపాకు, ఒక టీ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఇవి మొత్తం కూడా కలిసేంత వరకు బాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ధనియాలు, జీలకర్ర, మసాలా దినుసులన్నీ కూడా వేసి వాటితో పాటు వెల్లుల్లి, కొబ్బరి కూడా మిక్సీ పట్టుకున్న మసాలా పౌడర్ వేసుకోవాలి. ఇది నేను ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న మసాలా పౌడర్ అండి. టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా వేసుకున్న తర్వాత ఇది కొంచెం బాగా కలిసేంత వరకు కలుపుకొని చివరిగా కొంచెం సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర చల్లుకొని మూత పెట్టి ఒక నిమిషం పాటు మగ్గించండి. మనకి చికెన్ ఫ్రై రెడీ అయిపోయినట్టే. గ్యాస్ ఆఫ్ చేసి పక్కకు దించుకోండి. నెక్స్ట్ వచ్చేసి పులావ్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. ఇక్కడ నేను ఒక గంట ముందే రైస్ని నానబెట్టుకున్నానండి. ఈ గ్లాస్తో ఒక రెండు గ్లాసుల దాకా రైస్ తీసుకున్నాను. ఇలా ఈ గ్లాస్తోనే మనం వాటర్ కూడా ఇందులో యాడ్ చేసుకోవాలి. ఈ రైస్ని పక్కన పెట్టేసి ఇప్పుడు గ్యాస్ వెలిగించుకొని వెడల్పుగా ఉండే ఒక ప్యాన్ పెట్టుకోండి. అందులోకి రెండు మూడు టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకోండి. నెక్స్ట్ ఇందులో బిర్యానీ దినుసులన్నీ కూడా వేసుకోవాలండి. వీటితో పాటుగా ఒక టీ స్పూన్ దాకా జీలకర్ర కూడా వేసుకోండి.
రైస్ టేస్ట్ బాగుంటుంది. ఇలా వేసుకొని ఇవి కొంచెం వేయించండి. ఇలా వేగిపోయిన తర్వాత ఒక మీడియం సైజ్ ఉల్లిపాయని ఇలా సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. నెక్స్ట్ ఇందులోనే ఒక రెండు రెమ్మల కరివేపాకు కూడా వేసుకొని ఇవి లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇలా వేగిపోయిన తర్వాత నెక్స్ట్ ఇందులోకి ఒక టీ స్పూన్ దాకా ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఇలా ఒకసారి కలుపుకున్న తర్వాత ఇందులోకి మసాలా పౌడర్ వేసుకోవాలి. వెల్లుల్లి, కొబ్బరి, ధనియాలు, జీలకర్ర, బిర్యానీ దినుసులన్నీ వేసుకొని మసాలా పౌడర్ని ప్రిపేర్ చేసుకున్నాను. అదే ఒక రెండు మూడు స్పూన్ల దాకా వేస్తున్నాను. ఇక్కడ మనం ఒకే మసాలాని రైస్లోకి, ఫ్రైలోకి, కర్రీలోకి వాడుతున్నామండి. చాలా బాగుంటుంది ఈ మసాలా. ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి మొత్తం కలిసే వరకు కలుపుకొని ఇలా బాగా వేగిపోయిన తర్వాత కొంచెం కొత్తిమీర చల్లుకొని రైస్ ఉడికించడం కోసం వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ మనం రైస్ రెండు గ్లాసులు తీసుకున్నాం కాబట్టి వాటర్ని నాలుగు గ్లాసుల దాకా తీసుకోండి. రైస్ పర్ఫెక్ట్గా ఉడికిపోతుంది. ఇలా వాటర్ పోసుకున్న తర్వాత రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకోండి. ఇలా ఒకటిన్నర స్పూన్ దాకా సాల్ట్ వేసుకొని ఒకసారి కలుపుకొని మూత పెట్టేసి వాటర్ రోలింగ్ బాయిలింగ్ అయ్యేంత వరకు మరిగించాలి. ఇలా మరిగించిన తర్వాత ఇందులోకి ముందుగా నానబెట్టుకున్న రైస్ని వేసుకోవాలి. ఈ రైస్లో ఉండే వాటర్ని వంపేసి ఓన్లీ రైస్ని మాత్రమే వేసుకోండి. ఇలా రైస్ వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకొని మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ రైస్ దగ్గర పడేంత వరకు ఉడికించాలి. ఇలా దగ్గర పడిన తర్వాత ఒకసారి కలుపుకొని ఫ్లేమ్ని సిమ్లోకి అడ్జస్ట్ చేసుకొని మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ పాటు సిమ్లోనే ఉంచి మగ్గించండి. మనకి రైస్ చక్కగా రెడీ అయిపోతుంది. సో చూసారా రైస్ ఎంత పొడి పొడిగా వస్తుందో. ఇలా రైస్ ఉండాలండి. ఇలా ఉంటే పర్ఫెక్ట్గా రైస్ ఉడికిపోయినట్టే. ఇక్కడ మనకి పులావ్ కూడా రెడీ అయిపోయిందండి. ఇంకా వేడి వేడిగా సర్వ్ చేసుకోవడమే. వంట రాని వారైనా ఫస్ట్ టైం చేసినా సరే ఈ రైస్ కర్రీ ఫ్రై చాలా ఈజీగా చేసేస్తారు. ఈ కర్రీ దేనిలోకైనా సెట్ అయిపోతుందండి. ప్లెయిన్ రైస్లోకి, రోటీస్లోకి, చపాతీలోకి, మీరు దేనిలోకి తిన్నా చాలా బాగుంటుంది. ఈ ఫ్రై మాత్రం రసం, పప్పుచారు ఇలాంటి వాటిల్లోకి సూపర్ టేస్టీగా ఉంటుంది. ఇక్కడ మీరు ఒక రైతా పెట్టుకొని నిమ్మకాయలు, ఉల్లిపాయలు పెట్టుకొని తింటే మనకి మెను రెడీ అయిపోయినట్టే. లంచ్ టైంలో కానీ డిన్నర్ టైంలో కానీ ఫ్యామిలీ మొత్తం కూర్చొని హ్యాపీగా ఎంజాయ్ చేయండి. సో చూసారు కదా, మరి ఇంకా లేట్ చేయకుండా ఈ వీడియోని డౌన్లోడ్ చేసి పెట్టుకొని నెక్స్ట్ సండేకి ప్రిపేర్ చేసుకోండి. చాలా చాలా బాగుంటుంది. ఇలా మీరు ట్రై చేసిన తర్వాత మీకు ఎలా కుదిరిందో మీ ఫీడ్బ్యాక్ని కామెంట్ రూపంలో నాతో షేర్ చేసుకోవడం మర్చిపోకండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరెన్నో టేస్టీ వెరైటీ సింపుల్ రెసిపీస్ కోసం Nagasree kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. డైలీ నేను పెట్టే వీడియో నోటిఫికేషన్స్ మీకు వస్తాయి. Thanks for watching.